సంక్షేమ పథకాలు అయితే ఫస్ట్ తారీఖే పెన్షన్ వస్తుంది అందరికి నాలుగు వేలు. ఉదయం తొమ్మిదింటికల్లా నైంటీ పర్సెంట్ అయిపోతుంది ఫస్ట్ తారీఖే, ఇబ్బంది లేదు, హ్యాపీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
రోడ్లు ఇవన్నీ బాగా డెవలప్మెంట్ చేశారు, ఎక్కడ ఒక ఎక్కడ ఒక గుంట లేదు.
హ్మ్. హ్మ్.
ఇంతకు ముందు అయితే మూడు కిలోమీటర్లు పోతే ఇవన్నీ చెప్పు చెవు చెవు నొప్పి వచ్చి గోడలు నొప్పి వచ్చి బండి నడుపుతుంటే ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది.
హ్మ్.
రోడ్లు కూడా ఎక్కడ పెట్టి రాష్ట్రంలో ఏడబెట్టినా బాగానే ఉంది.
హ్మ్.
అది
ఓకే. బానే.
అయితే యువతకు అన్యాయం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అంటారు, మరి దాని మీద మీ అభిప్రాయం ఏంటి? ఉద్యోగాలు లేవు, పెట్టుబడులు లేవు అంటున్నారు.
లేవుగా మరి పెట్టుబడులు లేవంటే ఎవరు ఇస్తారు?
అంటే ఆ, వైసిపి ప్రభుత్వంలో మేము పెట్టుబడులు తెచ్చాము, ఉద్యోగాలు ఇచ్చాము అన్నారు.
ఏమి ఇచ్చారు? ఈ ఈ ఇచ్చారు మామూలుగా నూడిల్స్ చేసేవాడి దగ్గరకు వచ్చి ఆడ కూర్చోబెడితే ఐఏఎస్ సదస్సు ఐసీఎస్ సదస్సులు అని కూర్చోబెట్టకూడదు. ఏం తేవాలి? ఇప్పుడు ఇచ్చారు కదా వీళ్ళకి. మొన్న స్టూడెంట్స్కి ఏదో లక్ష నిన్న నలభై పదిహేను వేలు ఉద్యోగాలు ఇరవై వేలు ఉద్యోగాల టీచర్స్కి, మరి D D S C mega D S C మరి ప్రతి ఐదు ఆరు నెలలకి తీసుకుంటాం అంటున్నారు.
హ్మ్. D S C mega D S C. హ్మ్. హ్మ్.
ఇవి ఇచ్చారుగా ఆల్రెడీ, ఒక పక్కన అమలు జరుగుతున్నాయిగా.
హ్మ్. మెగా డీఎస్సీ వదిలేశారు. హ్మ్.
ఒకేసారి అనేది అమలు జరగడానికి డబ్బులు కావాలి.